హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back మన ఛానల్. ఆరో రోజు ప్రసాదం రవ్వ కేసరండి. నేను చేసి మా దేవుడి దగ్గర పెట్టేసుకుని మేము తిన్నాం. ఆ ప్రాసెసే మీకు చూపిస్తున్నాను. స్టవ్ మీద బాండ పెట్టి ఒక నాలుగు స్పూన్లంతా నెయ్యి వేసాను. ఇవి నేతిలో జీడిపప్పు పలుకులేసి కొంచెం వేగనిచ్చి తర్వాత కిస్మిస్ వేసి వేయించుకోవాలి. రెండు ఒకేసారి వేస్తే మాడిపోతాయండి. నేను ఎప్పుడైనా ముందు కొంచెం వేగిన తర్వాతే వేస్తాను కిస్మిస్. రెండు ఒకసారి వేసామంటే కిస్మిస్ మాడిపోతాయి. ఇంక ఇది తీసి పక్కన పెట్టేసుకొని ఇదే బాండల్లో ఒక టీ గ్లాసు ఉప్మా రవ్వ వేస్తున్నాను. ఉప్మా రవ్వ అన్న, బొంబాయి రవ్వ అన్న, సూజీ రవ్వ అన్న ఒకటేను. ఒక టీ గ్లాస్కే చాలా అవుద్ది. ఈ నేతులంతా కలిసేటట్టు కలుపుకొని ఐలో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. మన వీడియోస్లోనండి అటుకులతో చేసిన కట్టు పొంగల్ ఉంది, పులిహోర ఉంది. మనం రోజు ఒకటే పెట్టం కదా, ఒక స్వీటు ఒక హాటు పెట్టుకోవాలి. ఎవరెవరి ఇష్టం ఒకటైనా పెట్టుకుంటారు, ఒకరు ఒక స్వీటు ఒక హాటు పెడతారు. కట్టు పొంగలి పులిహోర ఉంది, చూసి చేసుకోండి. అటుకులతో చేసింది. ఒక గ్లాసు రవ్వకి నాలుగు గ్లాసులు నీళ్ళు పోసాను. కొత్త రవ్వ కనుకైతే నాలుగు గ్లాసులు సరిపోతాయి, పాత రవ్వ కనుకైతే ఐదు గ్లాసులు నీళ్ళు పడతాయి. నేను నాలుగు పోసాను, సరిపోయినాయి. ఒకటే ఒకటింబావు గ్లాసు చక్కెర పోసాను. ఎక్కువ తినేవాళ్ళు అయితే ఒకటిన్నర పోసుకోండి. నేను ఒక గ్లాసు పోసి మళ్ళీ పావు గ్లాసు పోసాను. చూసారా, మళ్ళీ చక్కెర పోసేసరికి లూజ్ వచ్చేసింది. మంట హైలో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక్క నిమిషం ఇట్లా కలుపుకుంటా ఉడికించుకోవాలి. మనకి బొబ్బులు చిలాకు వస్తాయి. వచ్చిందాక కొంచెం ఇటు కలుపుకుంటా ఉడికించుకోవాలి. ఎక్కువ టైం ఏం పట్టదు. ఇంకా రెడీ అయిపోయింది. చూసారట బొబ్బుల్స్ లాగా వచ్చేటప్పుడు యాలక్కాయలు పొడేసి కలిపేసుకొని జీడిపప్పు కిస్మిస్ వేయించి పక్కన పెట్టుకొని ఉన్నాం కదా, ఇంకా అది వేసి కలుపుకోవటమేను. నెయ్యి ఎక్కువ వేయలేదు నేను, శీతాకాలం కదా ఎక్కువ దగ్గు అలాంటివి వస్తాయిలమ్మని ఫస్ట్ వేసిందే సరిపోయింది. చూసారు, ఇంక రెడీ అయిపోయింది. అటు బొబుల్స్ వస్తున్నాయి కదా. ఇంక స్టవ్ ఆఫ్ చేసేసి ఇది పా కొత్త రవ్వ కాబట్టి నేను నాలుగు పోసాను, సరిపోయింది. ఇంకా వేయించి పెట్టిన జీడిపప్పు కిస్మిస్ వేసి కలిపి ఒక గిన్నెలోకి తీసుకొని దేవుడి దగ్గర పెట్టుకోవటమేను. కలర్ వేయలేదండి నేను, కలర్ ఏమి వేయలేదు. కలర్ వేయటం అంత మంచిది కాదులమ్మని. కావాలంటే కొంచెం పసుపు వేసుకోండి, ఒక చిటికుడు, మంచి కలర్ వస్తుంది. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి అండి.